డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
సో ప్రజెంట్ ఇప్పుడైతే చాలా ఆయన హార్ట్ఫుల్గా ముందుకెళ్ళి చేస్తూ ఉన్నాడు, బాగుంది.
జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చిందా, Pawan Kalyan పాలన నచ్చిందా?
Pawan Kalyan పాలనే, ఎందుకంటే పబ్లిక్ను
డిఫరెన్స్ ఏంటి సార్ ఇద్దరు?
రోజు పబ్లిక్తోనే ఉంటుండు, రోజు పబ్లిక్తోనే ఉండడం వల్ల ఏమైనా సమస్యలు తెలిస్తే కాబట్టి ఇంకెక్కువ చేయడానికి అవకాశం, the best. దానికి దీనికి చేంజ్ ఇప్పుడు పవన్ జగన్మోహన్ రెడ్డికి ఇది.
ఇద్దరికి అదే జగన్లో పవన్లో తేడా ఏంటి సార్ పాలనలో?
అంటే పాలనలో తేడా ఏంటంటే ఆయన కూడా బాగానే పేదల గురించి బాగానే చేశాడు. కాకపోతే ఈయన ఏంటంటే పబ్లిక్లో తెలుసుకుంటూ చేస్తున్నాడు కాబట్టి ఇంకెక్కువ చేసే ఛాన్స్ ఉంటుంది, అంతే.
ఓకే, మనం చూస్తున్నాం సార్, చెప్పులు లేకుండా బురదలు నడుస్తున్నాడు, ఫ్యామిలీకి కూడా దూరం ఉండి ప్రజల కోసం చేస్తున్నాడు.
పవన్ కళ్యాణ్కు అవసరం లేదు ఇప్పుడు పొలిటికేషన్ ఇవన్నీ అంతా పబ్లిక్ గురించి అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఆయన హార్ట్ఫుల్గా పొలిటికల్కి వచ్చి 10 ఏళ్ళు నిలబడి కష్టాలు సుఖాలు చూసి పబ్లిక్ చేయాలని చేస్తున్నాడు కాబట్టి ఆయన కొరకు కాకుండా పబ్లిక్ కొరకే చేస్తాడు కాబట్టి ఇంకా the best ఇస్తాడు అనేది 100% కంటిన్యూ. ఈ ప్రభుత్వం నెక్స్ట్ పీరియడ్ కూడా ఉంటే బాగా జరుగుతుందని నా ఎక్స్పెక్టేషన్ ఉంది.
రోజా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నేను ఇప్పుడు పిఠాపురం వెళ్ళినా గెలుస్తా అన్నట్టు మాట్లాడింది, ఎలా చూడొచ్చు సార్?
ఇంపాసిబుల్, అది not YCP ఎవరు గెలిచే ఛాన్స్ అయితే ఉండదు ఇప్పుడున్న పరిస్థితి.
ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
100% నిలబెట్టుకుంటూ ఇంకా కూడా the best చేస్తాడు.
అంటే వాళ్ళ పార్టీలో తప్పు చేసినా, నేను తప్పు చేసినా నా మీద చర్యలు తీసుకోమని చెప్పాను, మా వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా వదలట్లేదు తప్పులు చేస్తే, ఎలా అనిపిస్తుంది?
ఓకే, అంతే, అదే కరెక్ట్. ఒక పొలిటికల్గా పర్సన్ హార్ట్ఫుల్గా ప్రతిదీ అంటే వేరియేషన్ లేకుండా చేయడం అనేది ఇంపార్టెంట్, అది చేస్తున్నాడు ఆయన, చాలా బాగుంది.
వన్ వర్డ్లో ఏం చెప్తారు సార్ Pawan Kalyan గురించి?
సో అంటే గ్రేట్ లీడర్ అని చెప్తాను.